Welcome to tr9tv special news. నేను నీరజ. అతని ఒక మహాసైన్యం, ఉద్యమాల చరిత్రలో ఒక చారిత్రాత్మక అధ్యాయం అతను. ఘన విజయాలు, ఘనకీర్తి, స్ఫూర్తిదాయకుడు, ప్రజల గుండె సవ్వడి అతను. మూడు అక్షరాల మిస్సైల్, పకడ్బందీ వ్యూహాల ప్రతిరూపం, వెన్ను చూపని వ్యక్తిత్వం, ఇచ్చిన మాట తప్పని నైజం, అనితర సాధ్యం అతని పరిజ్ఞానం అమోఘం, అర్థమయ్యేలా చెప్పగలిగే నైపుణ్యం, సాహితీ పరిజ్ఞానం, కవితలు సామెతలు కలగలిసిన ప్రసంగం, ఒక బక్క పలుచటి మనసులో బలమైన దృఢమైన ప్రత్యేకతల సమాహారం. ఉక్కు సంకల్పంతో ఉద్యమ సారథ్యం, అనుకున్నది సాధించిన అసాధారణ దృఢత్వం, ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఆయన పాత్ర చిరస్మరణీయం. ముఖ్యమంత్రిగా అతని ముద్ర అసామాన్యం. అద్భుత పరిపాలనలో పారదర్శకత్వం, అభివృద్ధిలో మార్పులు విమర్శనాత్మకం, తానే చరిత్రగా మారే వ్యక్తి, ప్రజల ఆశయాలు ఆకాంక్షలు తీర్చే ఒక వ్యక్తి పుట్టినరోజు, చరిత్ర మరవని రోజు ఫిబ్రవరి 17. జనం మధ్య జనం కోసం జనమే మనం, మనమే జనం అనే నమ్మే కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం నేడు. kcr అంటే కేవలం మూడక్షరాలే కాదు, 4 కోట్ల మంది ప్రజల గుండె చప్పుడు, ప్రత్యేక తెలంగాణకు ఊపిరినిచ్చిన వ్యక్తి. kcr చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో ఉద్యమాన్ని పరిగెత్తించిన శక్తి. సుమారుగా 13 ఏళ్ల పాటు తెలంగాణ ఉద్యమాన్ని తన భుజాలపై నడిపించిన యోధుడు. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా 10 ఏళ్లు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించిన లీడర్. నేడు kcr 71వ పుట్టినరోజు సందర్భంగా kcr కి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ tr9tv ప్రత్యేక కథనం. తెలంగాణలోని సబ్బండ వర్గాల ఆత్మ గౌరవమే తన ఆత్మగౌరవంగా నిలిపిన మార్గదర్శి. కాటగలిసిన తెలంగాణను 14 ఏండ్ల సుదీర్ఘకాలం ఉద్యమించి రాష్ట్రంగా ఆవిర్భవించేలా అవిరాల కృషి చేసిన పోరాట యోధుడిగా నిలిచి సాధించిన తెలంగాణను అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన దార్శనిక పాలకుడిగా చరిత్ర సృష్టించిన మహానేతగా నిలిచారు kcr.
6.5 దశాబ్దాల పాటు ఆశలన్నీ అడిగంటిపోయి నిశ్శబ్ద నిషీదిలో కాలం వెల్లదీస్తున్న తెలంగాణకు kcr వెలుగుదివ్యగా మారారు. 2001 ఏప్రిల్ 27వ తేదీన తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి జాతిపిత మహాత్మా గాంధీని అనుసరించిన అహింసా సిద్ధాంతంతో బయలుదేరారు. తెలంగాణ కోసం మహామహులే ఏమీ చేయలేక చతికిల పడితే గీ బక్కపలచని మనిషి ఉప ప్రాంతీయ పార్టీని స్థాపిస్తే ఆయన వెనక ఎవరు నడుస్తారు అని ఈసడించుకున్న కాలాన్ని తన కార్యదీక్ష దక్షలతో నమ్మికను కుదిర్చి తన వెంట నడవకుండా ఉండలేని అనివార్యతను సృష్టించారు. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ కోసం గలమెత్తి జై తెలంగాణ అని దిక్కులు పిక్కటిల్లేలా నినాదించేలా చేశారు. తెలంగాణ అంతటా పక్షిలాగా తిరిగారు, ప్రజలను జాగృతం చేశారు, ప్రతి రాజకీయ పార్టీ తలుపు తట్టారు. ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు దాకా, ప్రాంతీయ పార్టీల నుండి జాతీయ పార్టీల దాకా ప్రతి ఒక్కరూ తెలంగాణకు అనుకూలంగా విధాన నిర్ణయం తీసుకునేలా చేసిన వ్యూహకర్త kcr. ఎన్నికల్లో పొత్తులైన, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలైన, రాష్ట్ర సాధనలో అస్త్రంగా మలిచిన పదునైన వ్యూహ చరిత కేసీఆర్ది. 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ప్రతి మనిషిని తెలంగాణ ఆయుధంగా తీర్చిదిద్దారు. తుదకు దగాపడ్డ తెలంగాణను దరికి చేర్చారు kcr. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం 10 ఏళ్ల kcr నాయకత్వంలో brs ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రజల పట్ల కేసీఆర్లో ఉన్న మానవీయ దర్శనానికి నిదర్శనం. ఆసరా పింఛన్లు మొదలుకొని కంటి వెలుగు దాకా, kcr కిట్ మొదలుకొని kcr న్యూట్రిషన్ కిట్ దాకా, రైతు బంధు మొదలుకొని నీటి తీరువ రద్దు దాకా, చేనేత కల్లుగీత కార్మికుల బీమా మొదలుకొని రైతు బీమా దాకా, గొర్రెల పెంపకం మొదలుకొని చేపల పెంపకం దాకా, ఇలా kcr అమలు చేసిన ప్రతి పథకంలో ప్రజల సంక్షేమం ఉంది. ప్రతి విధానంలో తెలంగాణ గతిని మార్చిన నినాదం ఉంది. kcr ముఖ్యమంత్రిగా ప్రజలను కలవలేదనేది రాజకీయంగా చేసే విమర్శే తప్ప వాస్తవం కాదని, ఆయన 10 ఏళ్ల పాలనే నిదర్శనమని తన ప్రత్యర్థి పార్టీల నేతలు సైతం పేర్కొన్న సందర్భాలు అనేకమున్నాయి. పారిశుద్ధ కార్మికులతో, అంగన్వాడీ ఆశా వర్కర్లతో సహపంక్తి భోజనాలు చేసిన సఫాయి అన్నా నీకు సలాం అన్న మానవీయతను చాటిన సందర్భాలు ఆయా వర్గాలు గుర్తు చేసుకుంటాయి. అదే kcr వ్యక్తిత్వం.
గెలుపు, ఓటమి, అవమానాలు, పొగడ్తలు అంతా అయిపోయిందని అనుకునే సమయంలో నిప్పురవ్వలా తిరిగి పైకి లేచే తత్వం kcr. ఈ మూడు అక్షరాలను తెలంగాణ ప్రజలు అంత సులభంగా మర్చిపోలేరు. ఫిబ్రవరి 17వ తేదీన kcr పుట్టినరోజు సందర్భంగా ఆయన జీవితంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలను, ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1954 ఫిబ్రవరి 17వ తేదీన కల్వకుంట్ల రాఘవరావు వెంకటమ్మ దంపతులకు ప్రస్తుత సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామంలో జన్మించారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నిజానికి kcr పూర్వీకులది సిరిసిల్ల జిల్లా నర్మలా అయితే అక్కడ మానేరు నదిపై నిర్మించిన జలాశయం కారణంగా భూమిని కోల్పోయిన kcr కుటుంబం పరిహారం తీసుకొని చింతమడకలో స్థిరపడ్డారు. kcr ప్రాథమిక విద్యాభ్యాసం అంతా దుబ్బాకలో జరిగింది. దుబ్బాకలో గురువుల దగ్గర నుండి విద్యను అభ్యసించారు kcr. ఆ తర్వాత హై స్కూల్లో చదువు కోసం kcr సిద్దిపేట వెళ్లారు. అక్కడ హై స్కూల్ విద్యను పూర్తి చేశారు. 1969లో 14 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే ఆయనకు శోభితతో వివాహం జరిగింది. వివాహం తరువాత సిద్దిపేటలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చరిత్ర, రాజనీతి శాస్త్రం, తెలుగు సాహిత్యంలో బిఏ పూర్తి చేశారు. చదువుకునే రోజుల నుండే kcr నాయకత్వ లక్షణాలు, రాజకీయంపై ఆసక్తి ఉండేది. ఇంటర్ చదువుతున్న సమయంలోనే సంజయ్ గాంధీ స్థాపించిన యూత్ కాంగ్రెస్లో చేరాడు kcr. డిగ్రీలో kcr విద్యార్థి నాయకుడిగా ఉండేవాడు. విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా తొలిసారి పోటీ చేసిన kcr ఓటమి పాలయ్యాడు. అయితే ఆ ఓటమి రాజకీయాల్లోకి రావాలన్న kcr ఆశను ఏమాత్రం తగ్గించలేదు. రెట్టించిన ఉత్సాహంతో దూసుకు వెళ్లారు. ఈ క్రమంలోనే ఏ మదన్ మోహన్తో kcr పరిచయం ఏర్పడింది. డిగ్రీ పూర్తి కాగానే మదన్ మోహన్ దగ్గర శిష్యుడిగా చేరాడు. మదన్ మోహన్తో ఏర్పడ్డ సాన్నిహిత్యమే kcr తెలంగాణపై ఆసక్తి మొదలైంది. 1978లో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో మదన్ మోహన్ తరపున kcr ప్రచారాలు చేపట్టారు. ఆ సమయంలో ఆయన ప్రసంగాలకు ప్రజలు పెద్ద ఎత్తున ఆకర్షితులయ్యారు. 1980లో సంజయ్ గాంధీ మరణం తర్వాత kcrకి ఏం చేయాలో అర్థం కాలేదు.
సుమారు 13 ఏళ్ల పాటు కాంగ్రెస్లో ఉన్న kcr 1983లో ఎన్టీఆర్ టీడీపీని ఏర్పాటు చేయగా ఆ పార్టీలో చేరారు. kcrలోని నాయకత్వ లక్షణాలు చూసిన ఎన్టీఆర్ 1983లో తొలిసారి సిద్దిపేట నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. అయితే kcr తన గురువు మదన్ మోహన్ పై పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఎన్నికల్లో మదన్ మోహన్ పై కేవలం 877 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. 1985లో సిద్దిపేట నియోజకవర్గం నుండి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి టి మహేందర్ రెడ్డిపై విజయం సాధించారు. ఆ తరువాత 1987, 88 మధ్యలో రాష్ట్ర సహాయ మంత్రిగా పనిచేశారు. కరువు నియంత్రణ మంత్రిత్వ శాఖ మంత్రిగా 1988 నుండి 89 మధ్యలో పనిచేశారు kcr. 1989 నుండి 1993 వరకు టీడీపీ మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగారు. 1989లో సిద్దిపేట నియోజకవర్గం నుండి గెలుపొందారు. 1992లో పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీకి చైర్మన్గా ఏడాది పాటు వ్యవహరించారు. 1993లో ఏడాది పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 1995 నుండి 96 వరకు పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ సభ్యుడిగా సేవలను అందించారు. 1997 నుండి 2000 వరకు రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు kcr. kcr రాజకీయ జీవితాన్ని 1999వ సంవత్సరం మలుపు తిప్పిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. 1999లో ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో టీడీపీ మరోసారి అధికారంలోకి వచ్చింది. ఈ సమయంలోనే చంద్రబాబు సిబిఐ మాజీ డైరెక్టర్ విజయ రామారావు టీడీపీలో చేరారు. 1999 ఎన్నికల్లో విజయ రామారావు ఖైరతాబాద్ నుండి విజయం సాధించారు. ఆ సమయంలో చంద్రబాబు విజయ రామారావుకు మంత్రివర్గంలో స్థానం కల్పించి kcrకు డిప్యూటీ స్పీకర్గా పదవినిచ్చారు.
ఈ కారణంగానే kcr టీడీపీకి రాజీనామా చేశారని చెబుతుంటారు. అయితే kcr మాత్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారని ఆ పార్టీ నేతలు చెప్పుకుంటారు. 1991 నుండి 2001 వరకు డిప్యూటీ స్పీకర్గా సేవలందించిన kcr 2001లో టీడీపీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేశారు. 2003లో న్యూ స్టేట్స్ నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా సేవలను అందించారు. 2004లో 14వ లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుండి గెలుపొంది తొలిసారి ఢిల్లీకి వెళ్లారు. ఆ తరువాత కేబినెట్ హోదాలో కార్మిక మంత్రిగా సేవలను అందించారు. అయితే 2006 సెప్టెంబర్ 23న లోక్సభకు రాజీనామా చేసిన kcr అదే ఏడాది డిసెంబర్ 7న జరిగిన ఉప ఎన్నికల్లో కరీంనగర్ నియోజకవర్గం నుండే గెలుపొందారు. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎంతో కలిసి టీఆర్ఎస్ పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలైంది. ఈ సమయంలో ఎంపీగా గెలిచిన kcr, నరేంద్రులు ఇద్దరు యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా పనిచేశారు. రాష్ట్రంలో కెప్టెన్ కాంతారావు, హరీష్ రావు, నాయిని నరసింహారెడ్డిలకు మంత్రి అవకాశం ఇచ్చారు వైఎస్ఆర్. అయితే 2006లో కాంగ్రెస్ విధానాలు నచ్చని kcr యూపీఏ నుండి వైదొలగి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. కరీంనగర్ నుండే మళ్లీ పోటీ చేసి విజయం సాధించడం విశేషం. ఇక 2009లో kcr టీడీపీతో చేతులు కలిపారు. తెలంగాణ సాధనే తమ ఏకైక లక్ష్యమని, ఇందుకోసం ఎవరితో అయినా పొత్తుకు సిద్ధమని ఆ సమయంలో kcr తేల్చి చెప్పారు. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ మరోసారి గెలిచింది. టీడీపీ కూటమి పరాజయం మూటకట్టుకుంది. ఇక ఆ తరువాత 2009 సెప్టెంబర్ 2వ తేదీన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. ఆ తరువాత kcr తెలంగాణ ఉద్యమాన్ని మరోసారి ఉధృతం చేశారు. 2009 నవంబర్ 29వ తేదీన kcr చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదంతో సిద్దిపేటలో ఆమరణ దీక్షకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో కరీంనగర్ నుండి సిద్దిపేటకు వస్తున్న kcr ను పోలీసులు అరెస్టు చేసి ఖమ్మం జైలుకు తరలించారు. అరెస్టు చేసినా తన దీక్షను కొనసాగిస్తున్నట్లు kcr స్పష్టం చేశారు. kcr ఆరోగ్యం క్షీణించడం, ఉస్మానియా విద్యార్థులు సైతం తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయడం, సకల జనుల సమ్మె విజయవంతంగా సాగడంతో 2009 డిసెంబర్ 9వ తేదీన అప్పటి కేంద్ర హోం మంత్రి చిదంబరం తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో kcr దీక్షను విరమించారు. ఆ తరువాత సీమాంధ్ర నాయకుల ఒత్తిడి, సమైక్యాంధ్ర ఉద్యమం నేపథ్యంలో కొన్ని రోజులు ఆగిన తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ 2014లో వేగం పెరిగింది. 2014 ఫిబ్రవరి 18వ తేదీన లోక్సభలో తెలంగాణ బిల్లును ఆమోదించారు. ఫిబ్రవరి 20వ తేదీన రాజ్యసభలో కూడా ఈ బిల్లును ఆమోదం లభించింది. మార్చి 1వ తేదీన రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. దీంతో 2014 జూన్ 2వ తేదీన అధికారికంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కొట్లాడి సాధించిన తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా నియమితులై చరిత్రలో చెరగని ముద్ర వేశారు kcr. 2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ 63 స్థానాల్లో విజయం సాధించింది. తెలంగాణ రాష్ట్రాన్ని అధికారికంగా ప్రకటించిన రోజే kcr ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం విశేషం. ఇక 2018లో 6 నెలల ముందే ఎన్నికలకు వెళ్లిన kcr మరోసారి విజయం సాధించారు. ఈసారి స్థానాలు మరింత పెరిగాయి. టీఆర్ఎస్ ఏకంగా 88 స్థానాల్లో గెలిచి విజయ దుందుబిని మోగించింది. kcr 9.5 ఏళ్ల పాలనలో మిషన్ భగీరథ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, హరితహారం, టీఎస్ ఐసాప్, ఆసరా పథకం, రైతు బీమా వంటి అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. ఇక ముచ్చటగా మూడోసారి kcr ముఖ్యమంత్రి కాలేకపోయారు. పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చి దేశ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇద్దామనుకున్న kcr ఆశ ఫలించలేదు. 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో kcr కేవలం 39 సీట్లకే పరిమితమైంది. కాంగ్రెస్ 64 స్థానాల్లో గెలిచి విజయం సాధించింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రాష్ట్ర సాధన అనంతరం అనేక సందర్భాల్లో kcr తన యొక్క అభిప్రాయాన్ని అక్షరాలా ఆవిష్కరించారు. దేశంలో ప్రతి ఒక్కరూ అనుసరించేలా మార్గం వేశారు. 2.5 దశాబ్దాలుగా ఆయన పేరు తలుచుకోకుండా తెలంగాణ బిడ్డలు ఆయన నామస్మరణ చెయ్యకుండా ప్రత్యర్థులు ఒక్కరోజు వెల్లదీయలేకుండా ఉండలేని అనివార్యతను సృష్టించారంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ద్వితీయ శ్రేణి ప్రాంతంగా ఉన్న తెలంగాణను, ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్న తెలంగాణ ప్రజలను, అసలు ఏ శ్రేణో తెలియకుండా ఉన్న రాజకీయ నాయకులను ఇదేరా తెలంగాణ అని గల్లా ఎగరవేసి నిలిపిన దీశాలి ముమ్మాటికి కేసీఆరే. ఇది ఆయన ప్రత్యర్థులు సైతం కాదనలేని సత్యం. అందుకే తెలంగాణ ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు విజయ దుందుబికి ఆయన కృషిని గుర్తిస్తూ ఆయన జన్మదినం సందర్భంగా మరొక్కసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతోంది tr9tv. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.